హాయ్ అండి, welcome back to real life stories. 10 అయ్యే వరకు వర్క్ చేస్తూనే ఉన్నాడు శౌర్య. మెడపట్టేయడంతో ల్యాప్టాప్ పక్కన పెట్టి బద్దికంగా వళ్ళు విరుచుకుంటూ ఆవలిస్తూ పైకి లేచాడు. చుట్టూ చీకటి, వెలుగునిస్తున్న చందమామ, మెరుస్తున్న తారలు, కీర్తన ఇంటి చుట్టూ పచ్చని కొబ్బరి చెట్లు ఉండటంతో చల్లని గాలి కూడా మనసుకి హాయినిచ్చేలా చేస్తుంది. ఎంత బాగుంది ఈ ప్లేస్ అనుకొని గ్రిల్స్ పై చేతులు ఆనించాడు. తను వర్క్ చేస్తున్న బాల్కనీ కూడా పరిశీలనగా చూశాడు. బ్లాక్ కలర్ టైల్తో ఎంతో నీట్గా ఆనుతున్నాయి. ఆ చందమామ రూపం కూడా ఆ టైల్పై స్పష్టంగా ఆనుతుంది. అలా చూస్తూనే చూపు ముందుకు కదిలించాడు. సుమారు ఒక 20 పూల మొక్కలున్నాయి. వాటి ఎదురుగా కూర్చోడానికి బెంచ్ ఒకటి ఉంది. అది చూడగానే శౌర్య మనసు పసి మనసుగా మారింది. ముందుకు అడుగులు వేసి ఆ బెంచ్ పై కూర్చొని తన అరచేత్తో పూలను తాకాడు. అరవి రూపం స్పష్టంగా అతనికి కనిపించేసరికి గుండెంతా బరువుగా అయింది. తెలియకుండానే బెంచ్ వెనక్కి తలవాల్చాడు. నెమ్మదిగా అతని చెవులకు చేరింది పట్టీల శబ్దం. ఏవండి భోజనం ప్లీజ్ మెల్లిగా అన్నాడు. ఎందుకు తినరు? కీర్తన గొంతులో ఒక రకమైన బాధ, కోపం. ఇప్పటి వరకు వర్క్ చేసి అలసిపోయారు కదా, కొంచెమైనా తినండి, లేదంటే నీరసం వస్తుంది. విసుగ్గా కళ్ళు తెరిచాడు. ఎదురుగా చుడిదార్లో అమాయకంగా ప్లేట్ పట్టుకుని ఉంది కీర్తన. ప్లీజ్ తినండి. ఎందుకో ఆమెను తిట్టాలని అనిపించలేదు. అప్పటికే అతని మైండ్ ఎన్నో ఆలోచనలతో నిండి ఉంది. కీర్తన, నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్పు. ఏంటండి? అరవి ఎక్కడ ఉందో నీకు తెలుసా? నొసలు చిట్లించి అడిగాడు. ఆ మాట కీర్తనని నిలువెల్లా షివర్ అయింది. కొంపతీసి పొద్దున్నేను అరవితో కాల్ మాట్లాడటం విన్నాడా? ఏంటి ఆలోచిస్తున్నావు? అంటే నీకు తెలుసా? ఒక్కసారిగా పైకి లేస్తూ, చాచా నిజంగానే నాకు తెలియదండి, ప్రామిస్ అంటూ గొంతు పట్టుకొని, అయినా తను ఎక్కడ ఉందో నాకెలా తెలుస్తుంది? ఎంత కాదన్నా నువ్వు తను క్లోజ్ ఫ్రెండ్స్ కదా, అందుకే అడిగాను అంటాడు. ఫ్రెండ్సే కానీ తను ఎక్కడ ఉందో నాకు తెలీదు. ముందు భోజనం చేయండి. నో, నాకు ఆకలిగా లేదు. నా కోపం రాకముందే వచ్చిందారిన వెనక్కి వెళ్ళిపో ప్లీజ్. మెల్లిగా చెప్పిన ఆ మాటల వెనుక స్ట్రాంగ్ వార్నింగ్ కనిపించడంతో అతన్ని కదిలించాలంటేనే భయం వేసి మెల్లిగా చప్పుడు చేయకుండా భోజనంపై ప్లేట్ పెట్టి బెడ్ మీద పడుకుని విండో వైపుకు చూసింది. ఆ చందమామ వెలుగులో శౌర్య రూపం స్పష్టంగా కనిపిస్తుంది. అతని ముఖంలో అరవి కోసం పడుతున్న బాధ, కోపం, విసుగు ఆల్ మిక్స్డ్ ఎమోషన్తో ఉన్న శౌర్యం చూడగానే కీర్తనకి జాలి వేసింది. నిజంగానే ప్రేమలో ఇంత బాధ ఉంటుందా?
తనని కాదని వెళ్ళిపోయిన అరవి కోసం ఎందుకు అంతలా బాధపడుతున్నాడు అనుకుని ఆలోచిస్తూ పడుకుంది. చాలాసేపు తనలో తానే రగిలిపోయాడు శౌర్య. నువ్వెక్కడ ఉన్నా సరే నిన్ను వెతుక్కుంటూ వస్తాను అరవి అనుకుని రూమ్లోకి వచ్చి టేబుల్ మీదున్న వాటర్ తాగి బెడ్ మీదకి చూశాడు. విండో వైపుకి తిరిగి పడుకుంది కీర్తన. ఆమె వేసుకున్న టాప్ కొద్దిగా జరగటంతో నడుమంపు లైట్గా కనిపించేసరికి వెంటనే తన ఫేస్ పక్కకి తిప్పుకొని, ఇది మామూలుది కాదు, అరవి కోసం అడిగానని దీన్ని బుట్టలో నన్ను వేసుకోవడానికి అప్పుడే దీని పిచ్చి వేషాలు మొదలుపెట్టిందనుకుని పిల్లో బెడ్షీట్ తీసుకుని బాల్కనీలో పడుకున్నాడు. గంపెడు ఆలోచనలతో అలసిపోయిన అతనికి ఆ చల్లని స్వచ్ఛమైన గాలికి వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. పూజారి గారు ఇంట్లో రెస్ట్ తీసుకొని వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసింది అరవి. ఆఫీస్ టైం అవటంతో గబగబా ఫ్రెష్ అయ్యి తన బ్యాగ్ ఓపెన్ చేసి black colour top, blue colour jean pant వేసుకుని హెయిర్ అంతా స్టైల్గా క్లిప్ పెట్టి వదిలేసి మెడలో స్టార్స్ వేసుకొని బయటికి వచ్చింది. అమ్మ అరవి, టిఫిన్ చేద్దు రా తల్లి, ఎంతో ఆప్యాయంగా పిలిచింది పూజారి గారి భార్య సావిత్రి. లేదాంటీ, ఆఫీస్ టైం అవుతుంది, ఇప్పుడు తినలేను. హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని చాలా thanks అండి, మీ అమ్మాయిని అనుకొని సొంత కూతుర్లా నన్ను బాగా చూసుకున్నారు, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను. కంటతడితో పూజారి గారి ఆశీర్వాదం తీసుకుంది. హాస్టల్ దొరికాక అప్పుడప్పుడు ఇంటికి రా తల్లి. తప్పకుండా పూజారి గారు, లంచ్ బాక్స్ పెట్టాను తల్లి, అలానే టిఫిన్ కూడా ఆఫీస్లో తిను బాక్స్లో పెట్టా. అయ్యో మీకెందుకు అంత శ్రమ నొచ్చుకుంటూ అంటుంది. శ్రమ ఏముంది మా, పట్టుకొని వెళ్ళు. Thanks aunty అని ఇద్దరి దగ్గర మరోసారి ఆశీర్వాదం తీసుకొని ఆఫీస్కి వెళ్ళింది అరవి. ఏంటి అరవి ఇంత లేటుగా ఆఫీస్కి వచ్చావు? నేనెక్కడ లేటుగా ఆఫీస్కి వచ్చాను, కరెక్ట్ టైం కదా వచ్చాను. చేతికున్న టైం చూస్తూ, అయ్యో నిన్న సార్ నీకు చెప్పారు కదా మీటింగ్ ఉందని, మరి దగ్గరుండి నువ్వే కదా అన్నీ చూసుకోవాలి. మూర్తి మాటలకి అరవి బల్బ్ వెలిగి, సారీ అంకుల్, నేను అసలు అరగంట ముందే రావాలి. ఇంతకీ సారు వచ్చారా? ఇంకా లేదుమా, మీటింగ్ ఉన్నప్పుడు అరగంట ముందే నువ్వు ఆఫీస్కి వచ్చి దగ్గరుండి అన్నీ చూసుకోవాలి. ఇప్పుడంటే ఇలా చేసావు కానీ ఇంకెప్పుడు అలా చెయ్యకు తల్లి. Thank you uncle పొలైట్గా చెప్పి తన క్యాబిన్కి వచ్చి రానా షెడ్యూల్ చూసింది. మీటింగ్ టైం అవుతున్నా ఈయన గారేంటో ఇంకా రాలేదు. రాత్రి హోటల్లో తిన్న చపాతీ అరక్క మనోడు వాష్రూమ్కి పరిగెడుతున్నాడేమో అనుకొని తనలో తానే నవ్వుకుంది. పిచ్చిదానిలా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, మెంటల్ కానీ ఎక్కిందా? గట్టిగా వినిపించింది ఆ అరుపు. ఉలిక్కిపడి చుట్టూ చూసింది. రానా ఎక్కడా లేడు. స్టాఫ్ అందరూ ఒక్కొక్కరుగా రావడం చూసి ఊపిరి పీల్చుకుని, బాబోయ్, ఒంటరిగా ఉన్నప్పుడు వీణ్ణి తలుచుకుని జోకులేసుకోకూడదు, మనకే పగులుతుంది అనుకుని మీటింగ్ ఫైల్ తీసుకొని రానా ఛాంబర్కి వచ్చింది. ఎంతో నీట్గా ఉంది అతని ఛాంబర్. కర్టెన్స్ అన్నీ ఓపెన్ చేసి విండో బయటికి చూస్తుంది. సిటీ వ్యూ అంతా కనిపించేసరికి అబ్బో కుర్రాడికి తెలివితేటలు ఎక్కువే, ఆఫీస్ రూమ్ బాగా కట్టించుకున్నాడు అనుకుని నవ్వుతూ సిటీ అంతా చూస్తుంది. కాల్ మాట్లాడుతూ లోపలికి వచ్చిన రానా ఫోన్ కట్ చేసి విండో దగ్గరున్న అరవింద్ చూసి, ఈ పిచ్చిది ఎప్పుడొచ్చింది నా ఆఫీస్ రూమ్కి అనుకొని చేతిలో ఉన్న ఫోన్ టేబుల్ మీద పెట్టి ఆమెకి 2 అడుగులు దూరంలో నిలబడి చేతులు కట్టుకొని చూశాడు. అంటే నన్ను చుంచుముఖం అన్నాడు కానీ తిక్కలోడికి మంచి టేస్ట్ ఉందిలే. ఆఫీస్ రిచ్గా మాత్రమే కాకుండా నీట్గా కూడా ఉంచుతున్నాడు. ఎందుకుంచుడు, వెనకొస్తున్న డబ్బు అలాంటిది. అంత డబ్బున్నా కూడా డ్రాప్ చేసినందుకు 5,000 చిల్లరిచ్చుకున్నాడు. పిసినారి సంఘానికి ప్రెసిడెంట్ అని బుద్ధి చూపించుకున్నాడు. కట్టలు కట్టలు దాచుకుంది చాలులేనట్టు ఉంది ఆ తిక్కలోడికి. అయినా ఈ రోజుల్లో ఓసీగా ఎవరు సాయం చేస్తారు, డబ్బులే కదా అందరూ చేసేది అంటూ మూతి తిప్పుకొని వెనక్కి తిరిగింది. ఎదురుగా 2 చేతులు కట్టుకుని బ్లాక్ షూట్లో షార్ప్ లుక్స్తో మంచి హ్యాండ్సమ్గా ఉన్న రానాని చూడగానే అరవి భయంతో బిక్కు చచ్చిపోయింది. గుడ్లు బయట పెట్టి గుడ్ మార్నింగ్ సార్ అని తడబడుతూ విష్ చేసింది. ఒక్క అడుగు ముందుకు వేశాడు. ఆమె భయంతో 4 అడుగులు వెనక్కి వేసి విండో కతుక్కుపోయింది. ఏంటి పొద్దు పొద్దునే నన్ను తెగ పొగుడుతున్నావు? ఒక చేతిని విండో కాంచి మరో చేతిని జోబులో పెట్టుకొని అరవి దగ్గరగా వచ్చాడు. సార్ మీరు వచ్చారని అస్సలు చూడలేదు, లేదంటే నేను తిట్టుకునేదాన్ని కాదు, ప్రామిస్. అంటే నేను లేకపోతే బండబొట్టులు తిడతామనా? ఓ చాచా కాదు కాదు. తల అడ్డంగా నిలువుగా ఊపి అంతలోనే ఏడుపు మొహం పెట్టుకొని, ఈరోజు నా టైం అస్సలు బాగాలేదు, పోయి పోయి వీటి చేతిలో ఇరుక్కున్నా. బ్లాక్ కలర్ టాప్లో ఉన్న ఆమెని తీక్షణంగా చూసి, నీకు అనవసరంగా లిఫ్ట్ ఇచ్చి తప్పు చేశాను చుంచు, నీ మీద అసలు జాలి పడకూడదు, అందుకే మీటింగ్ అవ్వగానే నిన్ను పనిష్ చేస్తాను, లేదంటే నీ బలుపు అస్సలు తగ్గదు. సార్ అంత యాక్టింగ్ వద్దు, కానీ రాత్రి నువ్వు ఎక్కడున్నావు? ఇంకెక్కడా, నేను ఉంటున్న ఇంట్లో. అంతే ఆ మాటకి చురుగ్గా చూసి పీక పట్టుకొని ఒక్క నొక్కు నొక్కుతానంటే గిలగిలా కొట్టుకొని చేస్తావు. నీకు నోటి దురదే అనుకున్నా, ఆ డ్రైనేజ్ నోటికి అబద్ధాలు ఆడటం కూడా వచ్చా? డ్రైనేజ్ నోరు అనగానే అరవికి పిచ్చ కోపం వచ్చింది. ఎవరిది డ్రైనేజ్ నోరు? నాది కాదు మీది. అయినా మిమ్మల్ని నేనేం బండబూతులు తిట్టలేదు, ఉన్నమాటే కదా అన్నాను. నిజంగా నువ్వు పిసినారోడివి, కనీసం ఆడపిల్లని జాలి లేకుండా నా దగ్గర చిల్లర వసూలు చేసావు. ఏంటి పొద్దున్నే ఆడపిల్ల జాలి అంటూ నీకు సూట్ అవ్వని కొత్త మాటలు మాట్లాడుతున్నావు? అయినా ఇక్కడ ఆడపిల్ల ఎవరు? ఛా, అనవసరంగా నోరు జారాను అనుకొని తనని తానే 4 తిట్లు తిట్టుకుని కోపంగా చూసింది. ముందు ఘాటు చూపులు పక్కన పెట్టు. నైట్ నువ్వు ఎక్కడ ఉన్నావు? నేను ఎక్కడ ఉంటే మీకెందుకు? ఆ మాట పూర్తి కాకముందే ఎర్రబడిన ముఖంతో కోపంగా చూశాడు రానా. ఎందుకో అరవికి భయం వేసి గుటకలు మింగుతూ, అది మీరే కదా నన్ను డ్రాప్ చేశారు. నేనుంటున్న ఏరియా కూడా మీకు తెలుసు కదా. తెలిసి కూడా ఎందుకు అంటూ నోట్లో మాటలు గొంతులోనే మింగేసింది. అప్పటికే మనోడు చంపేసేలా చూసేసరికి, చూడు మోసాన్నైనా భరిస్తాను కానీ అబద్ధాలాడితే మాత్రం నల్లిని నలిపినట్టు నలిపి పడేస్తా. నేను డ్రాప్ చేశాక నువ్వు గుడికెళ్ళావు కదా. అతని మాటకి నోరు పెద్దచేసి అంతలోనే నోరు మూసుకుంది. మళ్ళీ డ్రైనేజ్ అంటాడేమో అని. సే ఎస్ are no? గంభీరంగా వచ్చింది అతని స్వరం. ఎస్ సార్ అంది భయంగా. నువ్వు గుడికి వెళ్ళి ఎందుకు ఏడ్చావు? అంటే సార్. నాంచావంటే ఇక్కడి నుంచి కిందికి తోస్తా. మూసుకొని నెత్తి నెత్తిగా మాట్లాడక నిజం చెప్పు. అంటే మా అమ్మ నాన్న గుర్తొచ్చి ఏడ్చాను. ఓ నీకు ఏడుపు కూడా వస్తుందా? మీ అమ్మ నాన్న కూడా గుర్తొచ్చి ఏడ్చావా? భలే సిల్లీగా ఉంది. నవ్వుతూ ఆమెకు దూరం జరిగాడు. సార్ చూడండి, మీరు నా విషయంలో ఇలా ఆరాలు తీయటం ఏం బాలేదు. అయినా నేను అమ్మ నాన్న కోసం ఏడిస్తే మీకు జోక్గా ఉందా? ముక్కుపుటాలు ఎగరేస్తూ తల్లిదండ్రుల గుండెలపై తన్ని వచ్చావు. నువ్వు వాళ్ళని ఏడిపించి వచ్చిన దానివి. నువ్వేడిస్తే సిల్లీగా ఎందుకుండదు? ఆమె చేసిన తప్పుని మాటల్లో దెప్పి పొడిచాడు. కోపంగా చూసింది అరవి. ఏంటి కోపమొస్తుందా? అవును మిమ్మల్ని అంటూ ముందుకు అడుగు వేసింది. క్షణకాలంలో ఆమెను విండో కాంచి మీదకి వచ్చి, నీ చుంచు వేషాలు నా దగ్గర కాదు. చూడు, నా దగ్గర వర్క్ చేస్తున్నావు అని చెప్పాను కదా. నా దగ్గర ఎలా ఉండాలో నువ్వు ఎక్కడ ఉంటున్నావు? నాకంటూ నీడ లేదు. అయితే ఇప్పుడు ఏంటి? అరుస్తూ షటప్! ఆమె కంటే రెట్టింపుగా అరిచాడు. ఏడుస్తూ చూసింది. నువ్వు వర్క్ చేస్తుంది నా దగ్గర అరవి. నువ్వు ఫ్లాట్లో కానీ హాస్టల్లో కానీ ఉండొచ్చు కదా. అలా టైం కాని టైంలో వీధుల్లో తిరిగితే నీకు జరగరానిది ఏమన్నా జరిగితే? జరిగితే ఏంటి? నన్ను నేను ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు. అంతేకాని మీరేం నా కోసం సానుభూతి చూపాల్సిందా అంటూ ఆగిపోయింది. అప్పటికే రానా ముఖం రంగులు మారటం చూసి, కమాన్ టైం లేదు, మీటింగ్ టైం అయిందని రానా పెద్ద పెద్ద అడుగులతో బయటికెళ్ళగానే ఎందుకో అరవికి భయం వేసింది. ఇంకా ఉంది.